మన సాగుతున్నారు గ్రామంలో జూనియర్ ఎన్టీఆర్ అనే హీరో ఫ్యాన్స్ అందరూ కూడా ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం, బర్త్డే కేక్ సెలబ్రేట్ చేసుకోవడం, అలాగే రక్తదానం శిబిరం అవన్నీ కూడా చేయడం చాలా అరుదైన విషయం. ఎప్పుడు కూడా చూడలేదు. ఇదే హీరో కాకుండా వేరే హీరో ఫ్యాన్స్ కూడా అందరూ కూడా ఇలా చేస్తే మళ్ళీ మనకి డెవలప్ చేసుకున్న వాళ్ళు అవుతాం, చాలా బాగుంటుంది. అందరికి కూడా ఈ సంఘం తరపున నేను ఒక నెంబర్ని, నేను కూడా ఈ సహకారంలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది.
నమస్కారం. ఈ సాగుతున్నారు గ్రామంలో నందమూరి అభిమాని సంఘం మేము మొన్న ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని మే 20ని జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే ఇంత గ్రాండ్గా చేయడం జరిగింది. అలాగే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కానీ మన నందమూరి అభిమానులు అందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని ఇంత సక్సెస్ చేయడం చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నందమూరి వారసుడైన మన ఎన్టీఆర్ బర్త్డే సెలబ్రేషన్ ఇక్కడ ఘనంగా నిర్వహణ జరిగింది. అందులో ఈరోజు ఏంటంటే రక్తదాన శిబిరం ఏర్పడడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క నందమూరి అభిమాని కానీ ఇతర అభిమానులు కానీ దీన్ని ప్రోత్సహించి మా యొక్క ప్రోగ్రాం విజయవంతం చేశారు. అసలు ఇంత ఘనంగా కూడా జరిగిందని చెప్పి మేము అనుకోలేదు. మేము అనుకున్న దానికన్నా డబుల్ ఘనంగా జరిగింది. దీనికి ప్రతి ఒక్కరి పేరున కేఎన్ఎం బాబాయ్ కానీ, వీరాజు బాబాయ్ కానీ, ఇంకా బంగారు బాబాయ్ కానీ, ముఖ్యంగా ఈ ప్రోగ్రాం చేయడానికి మెయిన్ కారణం ఎవరైనా ఉన్నారంటే మన బావి. నేను వద్దు వద్దన్నా సరే కానీ ఖచ్చితంగా మనం చేయాలని చెప్పి పట్టుబడి మరి చేయించాడు. దీంట్లో ఈ రక్తదాన శిబిరం ఇంత ఘనంగా జరగడానికి మన నందమూరి అభిమాని కాకపోయినా సరే కానీ పవన్ కళ్యాణ్ అభిమాని అయిన చంద్ర మూదారి చంద్ర దగ్గరుండి మరీ మరీ ఇది ఇంత విజయవంతం చేయడానికి సహకరించారు. దీనికి సహకరించిన ప్రతి నందమూరి అభిమానికి, ఇతర అభిమానులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.